Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారికి ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికైన విషయం తెలిసిందే. ఇకపోతే ఆ ఎంపికైన టైంలో చాలామంది ప్రముఖులు ఆయనకి శుభాకాంక్షలు తెలిపారు. అదే సందర్భంలో తెలంగాణ CM శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. చిరంజీవి గారికి తనకు పద్మవిభూషణ్ పురస్కారం వచ్చిన సందర్భంగా ఇటీవలే హైదరాబాద్లో విందు కూడా ఇచ్చారు. ఆ విందుకి ముఖ్య అతిథిగా CM రేవంత్ రెడ్డి గారు వచ్చిన విషయం తెలిసిందే. మెగాస్టార్కి పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. CM చిరంజీవికి అవార్డు ప్రకటించగానే ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణ CM రేవంత్ రెడ్డి గారిని Megastar Chiranjeevi గారు కలిశారు. ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల గురించి ఆయన వివరించారట. ఇండస్ట్రీలో నెలకొన్న పలు సమస్యలు మరియు వాటి పరిష్కారాల గురించి Megastar Chiranjeevi గారు, రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపు ముచ్చటించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే పద్మ అవార్డులు వచ్చిన వారిని తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే సన్మానించిన విషయం తెలిసిందే. శిల్పకళా వేదికలు ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పద్మవిభూషణ్కు ఎంపికైన Megastar Chiranjeevi గారు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని మంత్రి జూపల్లి కృష్ణారావు కలిసి ఆహ్వానించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది జనవరిలో రిలీజ్ కానుంది.